Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా మీకందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మేము గుంటూరు దగ్గర దశావతార వేంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాము. అక్కడ స్వామివారు పదకొండు అడుగుల శిలా విగ్రహ రూపంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పంచముఖ వెంకటేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. ఇది నంబూరు రోడ్లో నాగార్జున యూనివర్సిటీకి ఎదురుగా నిర్మించబడింది. రెండు వేల పద్దెనిమిదిలో జూన్ ఇరవై రెండున స్వామివారిని ఇక్కడ అంగరంగ వైభవంగా ప్రతిష్ఠించారు. ఇదైతే ఆలయం చాలా ఎత్తులో కట్టారండి. జయ విజయ విగ్రహాలు కూడా చాలా పెద్దవి ఏర్పాటు చేశారు. అసలు ఈ రోజుల్లో ఇంత శిల్పకళని ఎలా చెక్కారబ్బా అని నాకు అనిపించింది. లింగమనేని కుటుంబం వారు పద్దెనిమిదేళ్ళు శ్రమించి ఈ ఆలయాన్ని నిర్మించారటండి. ఈ ఆలయంలో అన్నదానం జరుగుతుంది రోజు. అలాగే అటు ఇటు ఇరుపక్కల గరుడస్వామిని ఇంకా ఆంజనేయ స్వామిని తలుపుల పైన చక్కగా చెక్కించారండి. ఇంకా ధ్వజస్తంభం అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా గుడి చుట్టూ స్వామివార్ల దశావతారాలు విగ్రహాల రూపంలో చెక్కించారు. ఇక్కడ తోరం కట్టించుకొని పదకొండు ప్రదక్షిణాలు పదకొండు వారాలు కనుక చేస్తే మనకి ఏది అనుకుంటే అది జరుగుతుందంటండి. శనివారం అయితే కొంత వేల మంది వచ్చి అలా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారట. చాలామందికి ఇక్కడ అనుకున్నది జరిగిందని చెప్పని ప్రతీతి. ఎంతసేపు చూసినా స్వామివారి అందమైతే తనివి తీరదు. ఇక్కడ విఘ్నేశ్వరుడు ఇంకా అమ్మవారు స్వామివారు కొలువై ఉన్నారు. శివయ్యను కూడా చిట్టి విగ్రహం రూపంలో కొలువు చేశారు. ప్రతినిత్యం ఇక్కడ చతుర్వేద పారాయణం జరుగుతుందంటండి. ఈ స్వామివారి విశిష్టత నాకు తెలిసింది చెప్తున్నాను. పాదాల దగ్గర మత్స్యావతారం, తొడల దగ్గర కూర్మావతారం, శిరస్సు దగ్గర ఎడమ పక్కన వరాహస్వామిగా, కుడి పక్కన నారసింహస్వామిగా నాలుగు రూపాలు కొలువై ఉంటాయంట. ఇంకా స్వామివారికి మధ్యలో వెంకటేశ్వర స్వామి, మిగతా ఏడు రూపాలు ఆయుధ రూపాలుగా ధరించారు. మొత్తం పదకొండు రూపాలని ఒకే విగ్రహంలో అలా చెక్కిన శిల్ శిల్పిని నాకైతే అసలు నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. అసలు అలాగ ప్రపంచంలో ఎక్కడా నేను వినలేదు, చూడలేదు. నారసింహస్వామిగా విడిగా చూస్తాం మనం, లేకపోతే కూర్మావతారంలో విడిగా చూస్తాం. అన్ని అవతారాలు దశావతారాలు ఒకే స్వామిలో ఆ శిల్పి చెక్కటం అనేది చాలా విశేషమండి. అసలు అసలు ఇలాంటి ఒక టెంపుల్ ఉందని నేను ఎక్కడా వినలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను.
మీరు కూడా డెఫినెట్గా ఈ టెంపుల్కి వచ్చి చూడండి, చాలా బాగుంది. ఏమనుకుంటే అది జరుగుతుందంట. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఎవరైనా వెళ్తారని ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా విశేషాలు కూడా మీకు తెలియచేయటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.